ఓం శ్రీమాత్రే నమ మాఘమాస నవరాత్రులలో శ్యామలాదేవి యొక్క పదహారు నామాలను ఎవరైతే విన్నా చదివినా వినిపించిన వారికి కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం మరియు జ్ఞానం హోదా అధికారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయి అతిశక్తివంతమైన ఈ నామాలను నిత్యం భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి శ్యామలాదేవి అనుగ్రహం అతి శీఘ్రంగా కలుగుతుంది మీరు ఏ కార్యం తలపెట్టినా అన్నింటా విజయాలే ఇప్పుడు మనం శ్యామలాదేవి యొక్క పదహారు నామాలను పఠిద్దాం ఓం నమః ఓం నమ నమః मन्त्रनायिकायै नमः ॐ मन्त्रिण्यै नमः ॐ सचिवेश्यै नमः ॐ प्रधानेश्यै नमः ॐ शुकप्रियायै नमः वीणावत्यै नमः ॐ वैणिक्यै नमः ॐ मुद्रिण्यै नमः ॐ प्रियकप्रियायै नमः ॐ नीपप्रियायै नमः ॐ